Prabhatha devotional, please subscribe. ఆ తిరుమల గిరులపై వెలిసిన దేవాది దేవుడు, భక్త జన రక్షకుడు అయిన ఆ శ్రీనివాసుడి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన తిరుమల శ్రీవారి దర్శనం కోసం నిత్యం వేల మంది భక్తులు తరలివస్తూ ఉంటారు. దేశంలో ఎన్నో ప్రముఖ దేవాలయాలున్నా తిరుమల క్షేత్రానికి ప్రత్యేక స్థానం ఉంది. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల ఆకలిని తీరుస్తోంది స్వామివారి నిత్యన్న ప్రసాద వితరణ కేంద్రం. ఒకేసారి నాలుగు వేల మందికి భోజనం అందిస్తూ ఉంటారు ఇక్కడ. రోజుకు యాభై వేల మంది నుంచి లక్ష వరకు భక్తులు అన్నదాన ప్రసాదం స్వీకరిస్తూ ఉంటారు. ఇక బ్రహ్మోత్సవాల వంటి రద్దీ సమయాల్లో అయితే వేరే చెప్పాలా, రోజుకు లక్ష మందికి పైగా అన్నప్రసాద వితరణ జరుగుతోంది. నిత్యం వేల మంది భక్తుల ఆకలి తీర్చే తిరుమల అన్నదాన సత్రం నలభైవ వసంతంలో అడుగుపెట్టింది. కలియుగ దైవం తిరుమల శ్రీవారి దర్శనం ఎంత భాగ్యమో, అన్నదాన సత్రంలో భోజనం చేయడం, ఆ ప్రసాదాన్ని స్వీకరించడం అంతే భాగ్యంగా భావిస్తూ ఉంటారు భక్తులు. స్వామివారి దర్శనం పూర్తి కాగానే బయటకొస్తూనే తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో భోజనం చేస్తూ ఉంటారు. ఆకలే అర్హతగా భక్తులకు ఎల్లవేళలా కడుపు నిండా భోజనం వడ్డిస్తూ అందరి మన్ననలు పొందుతోంది తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద వితరణ కేంద్రం. ఇక్కడ అందించే భోజనాన్ని వెంకటేశ్వర స్వామివారి దివ్య ప్రసాదంగా అత్యద్భుతంగా భావిస్తారు భక్తులు. దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అతిపెద్ద వంటశాలను సైతం కలిగి నిత్యం వేల మంది భక్తులకు ఆతిథ్యం ఇస్తోంది తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద వితరణ కేంద్రం. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు దాతలు ఈ అన్నప్రసాద వితరణ కేంద్రంలో ప్రతిరోజు పన్నెండు టన్నుల బియ్యం అధునాతన స్టీమ్ బాయిలర్లలో ఉడికిస్తారు. మరోపక్క ఆరు టన్నుల కూరగాయలతో సాంబారు, కర్రీస్ లాంటివి పన్నెండు వందల యాభై మంది సిబ్బంది తయారు చేసి భక్తులకు వడ్డిస్తూ ఉంటారు. టీటీడీ నిర్వహిస్తోన్న ఈ అన్నప్రసాద వితరణ కేంద్రం పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఏప్రిల్ నెలలో ప్రారంభమైంది. ఆ రోజుల్లో ఎల్వి రామయ్య అనే భక్తులు నిత్యాన్న దానం కోసం ఏప్రిల్ ఆరో తేదీన ఐదు లక్షల రూపాయల విరాళాన్ని ఇచ్చారు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు నిత్య దాతలు సమర్పించిన మొత్తం విరాళాలు దాదాపు పదిహేడు వందల కోట్ల పైబడి చేరుకున్నాయి. ఈ విరాళాలను వివిధ బ్యాంకుల్లో జమ చేసి తద్వారా వచ్చే వడ్డీతో నిత్యాన్నదానం నిర్వహిస్తూ ఉంటారు. ఇక ప్రతి నెలా నిత్యాన్నదానం నిర్వహణకు నూట ఐదు కోట్ల రూపాయల పైబడే ఖర్చు అవుతూ ఉంటుంది. వడ్డీ ద్వారా వచ్చే అమౌంట్ సరిపోకపోతే మిగిలిన మొత్తాన్ని జనరల్ ఫండ్స్ ద్వారా టీటీడీ ఖర్చు పెడుతూ ఉంటుంది. మొదట్లో నిత్యాన్నదాన వితరణ కేంద్రంలోనే భక్తులకు భోజనం పెడుతూ ఉండేవారు. ఆ తర్వాత వైకుంఠం క్యూ కాంప్లెక్స్ క్యూ లైన్లు, యాత్రికుల వసతి సముదాయాలు, మొదటి సత్రం, రామ్ బగీచా బస్టాండ్, తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం, తిరుపతిలోని విష్ణు నివాసం, శ్రీనివాసం, ప్రభుత్వ ఆసుపత్రులకు విస్తరించారు. ప్రతిరోజు లక్ష నుంచి లక్ష ఇరవై వేల మంది పైబడి భక్తులకు భోజన సదుపాయం కల్పిస్తున్నారు.
దీంతో అన్నప్రసాద వితరణ కేంద్రం ఖర్చు విపరీతంగా పెరుగుతూ వస్తోంది. దానికి అనుగుణంగానే విరాళాలిచ్చే దాతల సంఖ్య కూడా ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతోంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు సామాన్య భక్తుల కోసం తిరుమలలో అన్నదానం క్యాంటీన్ను ప్రారంభించారు. కేవలం రెండు వేల మంది భక్తులతో ప్రారంభమైన ఈ నిత్యాన్నదానం ఇప్పుడు నిత్యం లక్ష మందికి పైగా భోజన సౌకర్యం కల్పిస్తోంది. పాత అన్నదాన సత్రం నుంచి నూతనంగా నిర్మించిన శ్రీ తరిగొండ వేంగమాంబ సముదాయంలోకి మార్చినప్పటి నుంచి అన్నప్రసాద వితరణ కేంద్రంగా పేరు మార్చారు. ఇప్పటికీ అశేష భక్త జనంతో కిటకిటలాడుతూనే ఉంటుంది నిత్యాన్నదాన సత్రం. Prabhatha devotional, please subscribe.